నమస్తే, welcome to Y news. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని, ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్క పట్టభద్రుడికి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేశారు జగ్గంపేట ఎమ్మెల్యే నెహ్రూ. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని, ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్క పట్టభద్రుడికి తెలుగుదేశం పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేశారు జగ్గంపేట ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలో మొత్తం ఆరు వేల రెండు వందల యాభై మంది ఓటర్లు ఉండగా నాలుగు వేల ఆరు వందల పదిహేను ఓటు హక్కు వినియోగించుకున్నారని, నియోజకవర్గంలో డెబ్బై నాలుగు శాతం పోలింగ్ నమోదైందని అన్నారు. ఓటింగ్ సరళిని బట్టి కూటమి అభ్యర్థి రాజశేఖర్ ఎన్నికల కౌంటింగ్ వరకు వేచి చూడాల్సిన అవసరం లేదని, ఆయన గెలుపు తథ్యమని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు.
ఉభయ గోదావరి అరిస్ట్రల్ ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల సందర్భంగా గ్రాడ్యుయేట్ సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓటేసి మంచి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఓటేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా మా జగ్గంపేట నియోజకవర్గంలో తొమ్మిది బూతులు ఉన్నాయి. తొమ్మిది బూతుల్లోని కూడా ఆరు వేల రెండు వందల యాభై మంది ఓటర్లు ఉన్నారు. వారిలో నాలుగు వేల ఆరు వందల పదిహేను మంది ఓటేసినటువంటి ఓటర్ మహాశయులకు నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అయితే తూర్పుగోదావరి కాకినాడ జిల్లాలో ప్రప్రథమంగా నూట డెబ్బై నాలుగు పాయింట్ ఒక శాతం ఓట్లు జగ్గంపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులు వేశారు. వారికి ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇక రాజశేఖర్ గారు కౌంటింగ్ వరకు కూడా వేచే వేసి చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ జరిగినటువంటి పోలింగ్ సరళిని చూస్తే ఫస్ట్ కౌంట్లోనే మంచి మెజారిటీతో.